పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం కోపెల్లలో ఆరవ తారీఖు సాయంత్రం ఐదు ఆరు గంటల మధ్యలో ప్రభు ఐస్ ఫ్యాక్టరీలో అమోనియా గ్యాస్ లీకేజీ కారణంగా ఆరుగురు మహిళా సిబ్బంది స్పృహ తప్పిపోయి తీవ్ర అస్వస్థత గురయ్యారు. భీమవరం కేంద్రమైన స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నందు చికిత్స పొందుతున్నారు. వెంటనే సంఘటన స్థలానికి పోలీసు, ఫైర్, పరిశ్రమల శాఖ ఏ లక్ష్మి, ఆర్డీఓ దాసిరాజు పర్యవేక్షించారు. పూర్తి వివరాలు తెలియరావాల్సి ఉంది.
నిన్న సాయంత్రం ఆ, ఇక్కడ మనకి ప్రభు ఐస్ ఫ్యాక్టరీ ఆ, ప్రాంగణంలో ఆ, అమోనియా గ్యాస్ లీక్ అయ్యి ఒక పక్కన ఉన్నటువంటి ఆర్వీఆర్ ప్రాన్ ప్రాసెసింగ్ యూనిట్లో ఒక పది మంది లేబరు అస్వస్థ గురయ్యి ఒక నలుగురు హాస్పిటల్లో జాయిన్ అయ్యారని సమాచారం వచ్చింది. దాని దరిమిలా మేమందరం ఇప్పుడు టీమ్ ఆఫ్ ఆఫీసర్స్, నేను లేబర్ ఆఫీసరు, అదేవిధంగా ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్, అదేవిధంగా జిఎం ఇండస్ట్రీస్, తర్వాత పొల్యూషన్ కంట్రోల్, మేమందరం కూడా ఇక్కడికి ఆ, మా సిబ్బందితో పాటు రావడం జరిగింది. మరి ఇన్సిడెంట్ ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అన్నది మేము ఇది అంతా ఎంక్వైరీ చేస్తున్నాము క్షుణ్ణంగా. మరి ప్రైమా ఫేసీకి అయితే ఈ ఫ్యాక్టరీ డిస్ఫంక్షన్లో ఉన్నట్టుంది. ఇది ఐస్ ఐస్ ఫ్యాక్టరీ. ఇది మనకి తెలిసిన సమాచారం, గత కొంతకాలం నుంచి ఇది రన్ అవ్వట్లేదు. ఆ, దాన్ని ఆ- ఆ- ఆ ఎక్విప్మెంట్ని ఏదైతే ఉందో అది ఆ, ఇక్కడ రన్ అవ్వట్లేదు కానీ తొలగించడానికి ప్రయత్నించినప్పుడు అది కట్ చేసినప్పుడు ఆ, ఇదివరకే పూర్వం ఉన్న అమోనియా ఏదైతే సిలిండర్ ఉందో దాని నుంచి గ్యాస్ లీక్ అయింది. అది ఎంప్టీ చేయకుండా అలాగే వదిలేయటం వల్ల దాంట్లో గ్యాస్ లీక్ అయ్యి పక్కనే ఉన్నటువంటి ఫ్యాక్టరీ, ఆర్వీఆర్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి స్టాఫ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి వర్కర్స్ అస్వస్థతకు గురైనట్టు తెలిసింది. మరి ప్రజ ప్రజెంట్ అయితే వాళ్ళంతా సేఫ్గానే ఉన్నారు. ఇంకా డాక్టర్ గారు చెప్పిన దాని ప్రకారం కాసేపట్లో డిశ్చార్జ్ కూడా అవుతారు వాళ్ళు. మరి వాళ్ళకి సంబంధించి ఏ విధమైన ఇబ్బంది ఉన్నా వాళ్ళకి కావాల్సిన ఆ, వైద్య సదుపాయం అంతా కూడా ప్రభుత్వం అందజేస్తుంది. మనకి ఆ, కలెక్టర్ గారు అదేవిధంగా సీఎంఓ నుంచి కూడా స్పష్టమైన ఆదేశాల్లోనే వాళ్ళకి లేబర్కి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి వాళ్ళకి ఏ చిన్న ఇబ్బంది కలగకుండా మేము కేర్ తీసుకుంటాం. అదేవిధంగా ఈ ఆ, ఈ అజాగ్రత్తకి ఎవరు బాధ్యులు అన్నది కూడా మేము ఎంక్వైరీ చేసి ఆ, ప్రభుత్వాన్ని నివేదిక సమర్పిస్తాం.
నమస్తే అండి, నా పేరు త్రినాథరావు అండి. నేను deputy chief inspector of factories Eluru. మేము నేను ఇండస్ట్రీ ఫ్యాక్టరీస్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయడం చేస్తుంటాము. ఫ్యాక్టరీలో ఉన్న సేఫ్టీ మెజర్మెంట్స్ ఎలా ఉండాలి ఏంటి అనేది. అయితే నిన్న ఈవినింగ్ ఐదున్నర టైంలో కో కోపల్లి దగ్గర కాళ్ళ మండలంలో ప్రభు ఐస్ ఫ్యాక్టరీలో అమ్మోనియా గ్యాస్ లీక్ అవ్వడం మా దృష్టికి వచ్చింది. వచ్చిన తర్వాత వెంటనే ఈరోజు ప్లాంట్కి వచ్చి విజిట్ చేయడం జరిగింది. ఈ ప్రభు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జాయింట్ కమిటీ ఆర్డీఓ గారి అధ్యక్షతన నేను, తర్వాత పీసీబీఈ గారు, తర్వాత labour department district incharge officer గారు, తర్వాత industries D I district industries officer గారు అందరం విజిట్ చేసి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈ ఎంక్వైరీలో తెలిసిన విషయాలు ఏంటంటే, ఈ ప్రభు ఐస్ ఫ్యాక్టరీ అనేది గత రెండు సంవత్సరాల నుంచి పనిచేయకుండా ఉంది. సిక్ ఇండస్ట్రీ ఇది. ఆ ఓనర్ గారు ఏం చేశారంటే, ఆ మిషనరీని వేరే వాళ్ళకి డిస్పోజ్ చేసిన కారణంగా ఒక నాలుగు రోజుల నుంచి దాన్ని మిషనరీని డిస్మాండిల్ చేస్తున్నారు. ఇందులో రిఫ్రిజరేషన్ సిస్టంలో అమ్మోనియా అనే గ్యాస్ను వాడడం జరుగుతుంది ఐస్ బ్లాక్లు తయారు చేయడానికి. వాళ్ళు ప్లాంట్ టూ ఇయర్స్ క్రితం షట్ డౌన్ చేసినప్పుడు అమ్మోనియాని ఖాళీ చేయకుండా ఆ రిసీవర్లోనే ఉంచిన కారణంగా నిన్న వాళ్ళు ఐస్ బెడ్ని అంతా డిస్మాండిల్ చేసినప్పుడు ఆ పైప్ లైన్ కటింగ్ చేసిన కారణంగా గ్యాస్ కట్టర్తో అమ్మోనియా గ్యాస్ బయటికి రావడం జరిగింది. అదే ఐస్ ఫ్యాక్టరీకి ఆనుకొని north side R V R marine products limited అనే ఒక ప్రాన్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ ఉన్న కారణంగా అందులో ఉన్న క్వార్టర్స్లో వాళ్ళ మహిళా వర్కర్స్ ఉన్న ఉన్న కారణంగా పక్కనే ఉంది కాబట్టి వాళ్ళు నలుగురు ఎఫెక్ట్ అవ్వడం, వాళ్ళు హాస్పిటలైజ్ చేయడం, ప్రజెంట్ హాస్పిటల్లో ఉన్నారు. అయినా all the four are out of danger. దీని మీద పూర్తి ఎంక్వైరీ ఇంకా జరుగుతుందండి. జరిగిన తర్వాత కలెక్టర్ గారికి డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.